హాయ్ అండి, welcome to Neeru Vlogs. నిన్నటి రోజున అంటే మే 5వ తారీఖు మా చెల్లెలి birthday. అంటే చెల్లెలు అంటే ఓన్ సిస్టర్ కాదు, తన birthday అయితే ఇంకా సెలబ్రేట్ చేసుకుందాం రా అక్క అంటే వెళ్ళాను. ఒక విధంగా రిలేటివ్ అవుతుంది, ఇంకో విధంగా ఫ్రెండ్స్. ఇంకా అందరం కలిసి మొత్తం 5 మెంబర్స్ ఇంకా అందరం కలిసి సెలబ్రేట్ చేసాము.
మేమందరం కలిసి సిట్టింగ్ చేసాము ఇక్కడ.
అది ఎలా సెలబ్రేట్ ఎలా ఎంజాయ్ చేసాము అనేది video తీసానండి.
హాయ్ అండి, మాట్లాడవే.
హాయ్ అండి, మా చెల్లెలి birthday ఇవాళ, తన కోసం అని కేక్ తీసుకొచ్చాను. అదిగో తనే మా చెల్లెలు.
Happy birthday.
Happy birthday.
మాకు మీ బాడీలు కనబడుతుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మా నీరజ కేక్ కోపిస్తుంది వాళ్ళ చెల్లెలతోటి. అందరు చూస్తూ ఉండండి. కానివ్వండి, కేక్ కొయ్యమాయి.
నువ్వురా. తీస్తాను, నువ్వు కూడా ఉండాలి కదా.
నీ అశాలు తగలయ్యా, నేను కనపడకూడదు నువ్వు కనపడకూడదు, సావు కొడుతున్నారు కదా.
వెళ్ళు, ఏమవ్వదు, వెళ్ళమ్మా.
హాయ్. పాడవే, పాట పాడవే. Happy birthday.
పుట్టినరోజు జేజేలు బుజ్జి పాపాయి.
మకం చూపెట్టి.
మాకు చూపెట్టు.
ఏ ఇది ఈడునా? కానీ
ఫస్ట్ నీకు పెట్టాలి.
ఏ నువ్వు తినలేవే, ఎవడు తింటే ఏమైంది కేక్? ఎవడు తింటే ఏమైంది అని మునిగిపోదు. ఏ నేను తిన్నా.
ఏ
ఆహా, లచ్చ కాదు, 2 లక్షలు పెట్టి కేక్ తెచ్చినా తిన్నా.
అత్తగారు గుడ్డంటే దాని నిండా కలిసిపోదు అత్తగారు, చిన్నగా కొంచెం.
అసలు నో ఎంటరింగ్ నాది. ఏ దానికి నడు నొప్పి, నడు నొప్పి, నడు నొప్పి, నడు.
కేక్ కట్ చేసిన తర్వాత ఫుల్గా మొక్కల నిండా పూసేశారండి. వద్దు వద్దు అంటున్నా వినకుండా మొక్కల నిండా పూసేశారు చిన్నపిల్లల్లాగా. కేక్ అంతా వేస్ట్ చేస్తున్నారని నేను అరుస్తున్నాను, నా మొక్కల నిండా కూడా పూసేశారు. ఇంకా వెళ్ళి అందరం క్లీన్ చేసుకొని వచ్చేసాము. మేమందరం కలిసినప్పుడు చాలా సరదాగా ఉంటామండి. ఫంక్షన్లప్పుడే కలుస్తాము, విడిగా అయితే కలము తొందరగా. సో కలిసినప్పుడే ఇంకా సరదాగా ఉంటాము.
ఏ ఏ ఏ
ఇంకా తన రాజీ birthday వచ్చిందని చెప్పేసి తను రమ్మని చెప్పింది. సో ఇంకా అందరం కలిసి కూడా చాలా డేస్ అవుతుంది అని చెప్పేసి వచ్చాము.
బాక్స్ ఇవే చేతికి
అందరం బాగా ఎంజాయ్ చేసామండి. ఒకళ్ళు సెటర్లు వేసుకుంటూ చిన్న చిన్న రీల్స్ చేస్తూ మధ్య మధ్యలో బాగా ఎంజాయ్ చేసాము.
ఏమి మాట్లాడవి
పెట్టేసినట్టున్నారు అమ్మాయి.
మా రాజీ వాళ్ళ అక్క పిల్లలు కూడా కేక్ తీసుకొచ్చారు తన కోసము. ఇంకా ఫస్ట్ నేను తెచ్చిన కేక్ కటింగ్ అయిపోయింది, ఇప్పుడు పిల్లలు తెచ్చిన కేక్ కట్ చేస్తుంది.
ఏ పాట పాడండి రా.
బాబా పాప పుట్టాలి.
ఏ చూడు, సంతోషంతో ముఖం చూడు అట్ట అయిపోతుంది.
కేక్ ఇవే కాదు.
కేకు పెగ్గ కోసేసా, నీకెందుకు?
పిల్లలకు పెట్టు ముందు. ఈ ప్లేట్ నాదే, ప్లేట్ కూడా లాగేసుకుంటున్నా.
నాకు వద్దమ్మ, నీ కేకు నీకే పెడతా.
పెద్ద కొడుకు పెట్టు ముందు.
పెద్ద కొడుకు అంటే అందుకే ఆడికే పెడతా, చిన్న కొడుకు.
హ్యాపీ birthday చెప్పరా. అరే రారా పకోడా.
తీసుకుందిరా.
వాడు బాగా చెప్పాడు కదా అక్క, వాడు తిన్న తర్వాత చెప్పాడు, వాడు ముందుగానే చెప్పాడు.
ఇంకా అందరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. రీల్స్ తీసాము. మా రమణ ఐడియా ఇచ్చింది రీలు. ఇంకా అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. నన్ను శారీ కట్టమన్నారు, నేనైతే కట్టలేదు శారీ. ఇక అందరు నా మీద పోట్లాడారు. ఈ ఎండలకి శారీ కట్టలేక డ్రెస్ వేసేసాను. వాళ్ళందరూ మాత్రం నీట్గా రెడీ అయ్యారు. సో అందరం కలిసి గొడవ గొడవ చేసామండి. ఇంకా వంటలేం చేయలేదు, ఇళ్ళల్లో రోజు కష్టపడుతున్నాం. ఇంక ఇవాళ కూడా ఎందుకులే అక్క బయట నుంచి తెప్పించుకుందాము అని చెప్పేసి తను ఇంకా బయట నుంచి ఆర్డర్ పెట్టింది. ఇక ఫుడ్ వచ్చేలోపు మేము నానా హంగామా చేసామన్నమాట. ఇగోండి ఇక్కడ అందరూ అంత్యాక్షరి ఆడదాము పంటలేయండి అంటుంటే నేను వెయ్యనీయకుండా చేస్తున్నాను.
దాని మీద పెట్టవే, చేతి మీద.
చేయి తీసి పైన వేయటం, చేయి తీసి పైన వేయటం అట్లా చేస్తున్నాను.
నువ్వు పెట్టవే.
ఇంక గొడవ గొడవ చేస్తుంటే ఇంకా అంత్యాక్షరి కూడా ఎగిరిపోయింది.
వేసాడువే ఎవరు? ఇదేం పంట ఏమంటే ఇదేంటి మెంటల్ ఒక తెచ్చావా? తెచ్చావా బిళ్ళలు?
ఇంకా మేము రీల్స్ చేస్తూ అల్లరి అల్లరి చేస్తూ ఉంటే ఫుడ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి వీళ్ళిద్దరు అయితే నాన్ వెజ్ తినరు, వీళ్ళిద్దరు వెజిటేరియన్స్ అనమాట. వాళ్ళ వరకు పన్నీర్ బిర్యానీ, కాజు కర్రీ తెప్పించింది.
ఇప్పుడు లేపమొచ్చానా పొద్దున్న
ఇంకా మేమంటే ఇంకా చెప్పేదేముంది, చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ 65 ఇంకా ఫుల్గా అయితే లాగిచ్చేసాము.
ఇప్పుడు లేపమొచ్చానా?
కూల్ డ్రింక్ కూడా తెప్పించింది. ఇంకా అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ సెటైర్లు వేసుకుంటూ ఫుల్గా లాగిచ్చాము. అప్పటికే చాలా టైం అయిపోయిందండి, 8:30 అయిపోయింది. ఇంకా లేట్ అవ్వకూడదని చెప్పేసి ఇంకా ఫుడ్ అయితే కానిచ్చేసుకొని ఇంకా నేనైతే బిర్యానీకి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తానండి. ఇంకా బిర్యానీలో కూల్ డ్రింక్ అంటే తొందరగా తీసుకోను, ఇంకా వాళ్ళు తెప్పించారు కదా అని కూల్ డ్రింక్ కూడా తీసుకున్నాను. ఇంకా బిర్యానీ ఉంటే మనకి ఏది కనపడదు, అది ఒకటి ఉంటే చాలు, ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తింటాను బిర్యానీని మాత్రం. లెగ్ పీసు ఇంకా చాలు, మనకి ఇంకేం అవసరం లేదు. సో తను నాకు ఇష్టమైంది తెప్పించింది నన్ను అడిగి, ఇంకా అందరం కలిసి కూర్చొని సరదాగా తిన్నాము.
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఫ్రెండ్ పుట్టినరోజు అయితే మేమందరం వచ్చామండి. నేర్చ కూడా ఉందండి, నెక్స్ట్ video పెట్టే అమ్మాయి కూడా ఉందండి. మేమందరం ఫ్రెండ్స్ అండి. ఇవాళ ఏదో తినాలనిపించింది అనుకుని బిర్యానీ తెప్పించుకున్నామండి. మేము సరదాగా ఉన్నామండి.
అందరం సరదాగా గెట్ టుగెదర్ అని ప్లాన్ చేసుకున్నాము. మా రాజీ birthday వచ్చింది, దాన్ని ఇలా యూజ్ చేసుకున్నాం అనమాట.
ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. బాయ్.